M news కి స్వాగతం. పిఠాపురంలో ఆక్రమణలకు గురవుతున్న ప్రభుత్వ భూముల్లో నిరుపేదలకు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలని కొన్ని రోజులుగా తాను నిరాహార దీక్ష చేపడుతున్నా కూడా ఒక్క అధికారి గాని నాయకుడు గాని స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేస్తూ, ఏదేమైనా నిరుపేదలకు ఇళ్ళ స్థలాలు ఇచ్చే వరకు ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తానని సిపిఐ పిఠాపురం కార్యదర్శి సాకా రామకృష్ణ హెచ్చరించారు. పిఠాపురంలో ప్రభుత్వ భూముల పరిరక్షణ, నిరుపేదలకు ఇళ్ళ స్థలాలు కోరుతూ పిఠాపురం తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ పిఠాపురం కార్యదర్శి సాకా రామకృష్ణ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష మూడో రోజు కూడా కొనసాగింది. నిరుపేదలు, మున్సిపల్ పారిశుధ్య అవుట్ సోర్సింగ్ కార్మికులు పలువురు రామకృష్ణ దీక్షకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సాకా రామకృష్ణ మీడియాతో మాట్లాడారు.
నిరుపేదలకు ఇళ్ళ స్థలాలు, నిరుపేదలకు ఇళ్ళ స్థలాలు, నిరుపేదలకు ఇళ్ళ స్థలాలు, నిరుపేదలకు ఇళ్ళ స్థలాలు, నిరుపేదలకు ఇళ్ళ స్థలాలు.
పేదల ఇళ్ల స్థలాల నిమిత్తమై గత 3 రోజులు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దానికి అధికారులు స్పందించిపోగా ఆమరణ నిరాహార దీక్షని ఇవాళకి మూడో రోజుకి చేపట్టడం జరిగింది. అయితే మేము ప్రధాన డిమాండ్గా ఏం చేస్తున్నామంటే, చిత్రాడ ఈబీసీ కాలనీలో 25 సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటున్నారు. వాళ్ళకి అక్కడే స్థానికంగానే పట్టాలు ఏర్పాటు చేయాలని మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ రంగంలో పనిచేసే అవుట్సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మున్సిపల్ కాలనీ ఒకటి ఏర్పాటు చేయాలని గత సమ్మె దగ్గర నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ దీక్ష కూర్చున్నాం. అదేవిధంగా జర్నలిస్టు సోదరులకి అందరికీ కూడా వచ్చిన ప్రభుత్వం వల్ల ఇదిగో ఇళ్ల స్థలం ఇస్తాం, అదిగో ఇళ్ల స్థలం ఇస్తామని వాళ్ళతో వార్తలు రాయించుకోవడం తప్ప ఇప్పటి వరకు వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇళ్ల స్థలం ఇచ్చింది లేదు. చిన్న చిన్న విలేకరాన్ని పెద్ద విలేకరాన్ని వార్త రాయించుకునేటప్పుడు మాత్రం మీరు ఆలోచించట్లేదు. ఇలా వాళ్ళకి ఇళ్ల స్థలం అని అడిగేసరికి మీరు షరతులు పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఈ జర్నలిస్ట్ సోదరులకి ఇళ్ల స్థలం మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ భూమి పరిరక్షించి జగనన్న సురక్షిత ద్వారా భూసేకరణ చేశారు. అది పూర్తి స్థాయిలో పేదలకే చెందాలని ఇవాళ ప్రథమ డిమాండ్గా చేస్తూ ఉన్నాం. ఈ అన్నిటి మీద కూడా ఇవాళ ఆమరణ నిరాహార దీక్షలు చేస్తుంటే అధికారులు కానీ అధికార నాయకులు కానీ ఎవరు వచ్చి స్పందించట్లేదు. ఇవాళ మూడో రోజుకి చేరుకుంది. నాకు ప్రాణహాని ఏదైనా జరిగితే అది ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారే కారణం అవుతారని ఇవాళ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇది మాత్రం ఈ మా ప్రాణహాని ఏదైనా జరిగితే తీవ్ర స్థాయిలో పరిణామాలు ఎదుర్కొంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.